హాయ్ ఫ్రెండ్స్, హెయిర్ స్టైల్ చెప్పాను కదా, సో దానికి పిన్ పెట్టేశాను. కొంచెం టైట్గా పెడుతున్నాను. సో అలా మొత్తం పెట్టేసి హెయిర్ నీట్గా దువ్వాను. సో నేను వెళ్ళేది బయటికి దేవుని గుడికి కాబట్టి హెయిర్ అంతా నీట్గా దువ్వేసి అల్లేద్దామనేసి మొత్తం నీట్గా దువ్వాను. సో వెంట్రుకలు అన్నీ అల్లుతున్నాను. హెయిర్ వదిలేసుకొని వెళ్ళడం అనేది మన పద్ధతి కాదు, కానీ ఇప్పుడు అందరూ అలానే వదిలేసుకొని వెళ్తున్నాము. సో అలా అల్లేసినాక నేను హెయిర్ బ్యాండ్ ఎక్కడ పడేసానండి. సో వెతుక్కున్నాను, <laughs> దొరకలేదు. తర్వాత మొత్తం అల్లేసిన తర్వాత పువ్వులు పెట్టుకున్నాను. పువ్వులు పెట్టేసి పిన్ పెట్టేశాను. కానీ పువ్వులు కొంచెం పొడవుగా ఉన్నాయి, సో లూజ్గా ఉందనేసి మళ్ళీ తీసి వాటిని కొంచెం చిన్నగా రౌండ్ రౌండ్ చేశాను. అలా రౌండ్ చేసేసి మళ్ళీ పెట్టేశాను. ఈసారి కొంచెం టైట్గా ఉంది, చాలా టైట్గా పెట్టేశాను పెన్తో. ఫైనల్లీ నా హెయిర్ స్టైల్ అనేది కంప్లీట్ అయిపోయింది. అంతేనండి. నాదంటే చిన్న జడ, పొడవు జడ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. సో అది ఫైనల్ లుక్ ఎలా ఉంది? Thank you.